ప్రకాశం జిల్లా దర్శి ఓటమి తర్వాత దర్శి అసెంబ్లీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మొట్టమొదటిసారిగా మీడియా సమావేశం నిర్వహించారు. గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి కూటమి అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుండి అహర్నిశలు కష్టపడిన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. దర్శి ప్రజల తీర్పును స్వాగతిస్తున్నానని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు రావడం ఆనందంగా ఉందన్నారు. దర్శి అభ్యర్థిగా తనను ప్రకటించిన కేవలం 40 రోజుల్లోనే దర్శి ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ప్రతి ఒక్కరిని గుర్తుంచుకుంటానని అన్నారు. దర్శిని అభివృద్ధి చేసేందుకు అన్ని విధాలా కృషి చేస్తానని, అభివృద్ధి అంటే ఏంటో దర్శికి చూపిస్తానన్నారు. జూలై 1వ తేదీన మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నానని, దర్శి ప్రజలకు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు.
నేను ప్రజల మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. 40 రోజుల్లో నాకు ఎంతో నన్ను ఆదరించి అభిమానించారు. ఈ 40 రోజుల్లోనే నాకు సుమారుగా 99,433 ఓట్లు పడ్డాయి. దగ్గర దగ్గర 1,00,000 ఓట్లు పడ్డాయి. అతి తక్కువ 2,400 ఓట్లతో ఓడిపోయాను. గెలుపోటములు అనేది సహజం. ఎంతమంది ఓట్లు వేశారనేది నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో ప్రముఖ నాయకులతో దర్శి గురించి చర్చించడం జరిగింది. వైసీపీ 25-30 వేలుతో గెలుస్తానన్న నియోజకవర్గాన్ని 40 రోజుల్లో టీడీపీ గెలుస్తుంది అనే స్థాయికి తీసుకొచ్చారు అని పలు సందర్భాల్లో ప్రముఖ నాయకులతో ఆయన చర్చించారు. ప్రముఖ నాయకులు మళ్ళీ నాకు ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఒక ఉదాహరణగా చూపించారు అని నాకు తెలియజేశారు. అలా విన్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. రాష్ట్ర స్థాయి గుర్తింపు వచ్చింది దర్శికి. నాకు మంచి గుర్తింపు, పేరు వచ్చాయి. అది నేను నా గొప్పతనం అని ఎప్పుడు అనుకోను. మీరు నన్ను 40 రోజుల్లో ఆదరించారు కాబట్టే నాకు అంత మంచి పేరు, గుర్తింపు వచ్చాయి. నేను చాలాసార్లు క్యాంపెయిన్లో ప్రచార భాగంలో చెప్పాను, ఏదో నేను ఇక్కడ మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకొని పారిపోవడానికి రాలేదని ప్రజలందరికీ చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను, ఓడిపోయాక కూడా నేను దర్శిలోనే ఉంటాను, దర్శి ప్రజలకు అండగా ఉంటాను. ఎంతోమంది చాలా ఎంతోమంది చాలా బాధపడుతున్నారు. అందరూ ధైర్యంగా ఉండండి. రాష్ట్ర స్థాయిలో మనకి సహకారం ఉంది, చంద్రబాబు నాయుడు గారి సహకారం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఎంపీ గారి సహాయంతో మన రాష్ట్రం ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో అలాగే ఇక్కడ కూడా దర్శి అభివృద్ధికి నేను నా వంతు కృషి చేస్తాను. పైన మోడీ గారు ఉన్నారు, మనకు బీజేపీ సహకారం ఉంది. మోడీ గారిని డైరెక్ట్గా కలవలేకపోయినా మాకు బీజేపీ పురంధేశ్వరి గారు సుపరిచితులు. కేంద్ర సహకారం ఉంది, రాష్ట్ర సహకారం ఉంది. నేను దర్శిలో మాట ఇచ్చినట్లుగానే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాను, ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్యాడర్ ఎంతో కష్టపడ్డారు. 40 రోజుల్లో అంత కష్టపడ్డారు కాబట్టే ఇంత గట్టి పోటీ ఇవ్వగలిగాము. నేను ఈ 5 ఏళ్లలో ఇంకా కష్టపడతాను, ఇంకా ఎక్కువ నమ్మకాన్ని సంపాదిస్తాను ప్రజల దగ్గర. ఇప్పుడు నా వంతుగా నేను ఇక్కడ చేపట్టబోయే మొదటి కార్యక్రమం నా వైద్య వృత్తికి సంబంధించింది. దర్శిలో జూలై 1 డాక్టర్స్ డే సందర్భంగా ఉచిత మెగా మెడికల్ క్యాంప్ పెట్టబోతున్నాము. ఎలక్షన్స్ అయిపోయాయి, ఇప్పుడు పార్టీలను తీసుకురాకుండా ఈ క్యాంప్ విషయంలో తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, దర్శి ప్రజల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ఈ క్యాంప్ పెడుతున్నాము. ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇలా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడూ నేను ఇక్కడే ప్రజలకు అండగా ఉంటాను. ముఖ్యంగా మహిళలు నన్ను ఎంతో ఆదరించారు. మహిళలకి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ అందరికీ నేను ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటానని నేను మనవి చేస్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండండి. ఓడిపోయిన చోటే గెలిచి చూపిస్తాను.
Please subscribe Rahul News.